నేను ఒక హనుమంతుడి భక్తుడిగా చెప్తూ ఉన్నాను, నేను ఒక హిందువుగా చెప్తూ ఉన్నాను. హిందూ ముస్లిం పేరుతో మనం మతాల మధ్య ఘర్షణలు లేపుకొని మత విద్వేషాలు అవసరమా? భగవద్గీత ఏం చెప్తుంది? హిందూ యువకులారా గమనించండి, భగవద్గీత హిందూ సూత్రాలు మరియు కృష్ణుడి ఆరాధనపై కేంద్రీకృతమై ఉన్నప్పటికీ ఇతర మతాలను తోసిపుచ్చదు. మన కృష్ణుడిని మనం పూజించుకుందాం, మన రాముణ్ణి మనం పూజించుకుందాం, మన శివుణ్ణి మనం కొలుచుకుందాం, కానీ ఇతర మతాల వాళ్ళని కూడా గౌరవించుకుందాం అని చెప్పి భగవద్గీత చెప్తుంది. ఖురాన్ విషయానికే వద్దాం. మీరు మతాలు మారాలనుకుంటే మీ ఇష్టంతో మారాలి తప్ప బలవంతంగా ఎవరు మత మార్పిడి చేయటానికి లేదు. అట్లా బలవంతంగా మత మార్పిడి చేస్తే ఇస్లాం దానికి ఒప్పుకోదు, ఖురాన్ దాన్ని అంగీకరించదు అని చెప్పి ఖురాన్ చెప్తూ. బైబిల్ విషయానికి వద్దాము. 8వ ఆజ్ఞ నిర్గమకాండము 20:16, నీ పొరుగువాడి మీద అబద్ధపు సాక్ష్యము పలకకూడదు. బైబిల్ కూడా అదే చెప్తుందండి. ఖురాన్ అయినా భగవద్గీత అయినా బైబిల్ అయినా ఒకటే చెప్తుంది. ఎదుట మతాలను మనం గౌరవించాలి, మతాల కన్నా కూడా ఎదుట వ్యక్తిని గౌరవించాలి.